పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నెగ్గిపూడి 126 అంగన్వాడీ కేంద్రాన్ని తాళాలు పగలగొట్టి గ్రామ సచివాలయ ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ ప్రజావేదిక కూల్చివేత నుండి అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే వరకు వచ్చిందని స్థానికులు మండిపడుతున్నారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక నిరసన దీక్షలు చేపడుతుంటే ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ తాళాలు పగలగొట్టి విధులు నిర్వహించే పరిస్థితికి వచ్చిందని సిఐటియు నాయకులు మండిపడుతున్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని సిఐటియు ప్రకటించింది.
రాష్ట్ర ప్రభుత్వానికి జిల్లా సంఘం తరపున, అంగన్వాడీ సంఘం తరపున నేను హెచ్చరిస్తున్నది ఏంటంటే, మనము ఎప్పుడూ కూడా ఈ అంగన్వాడీ వచ్చిన కాంచి మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 10,500 తప్పించి ఆయన పాలనలోకి వచ్చాక 1,000 రూపాయలు పెంచాడు తప్పించి ఇంకా మనకేమీ చేయలేదు. అయితే ఇక్కడ సాక్షిలోనైతే దేంట్లోనైతే ఈయన వచ్చి మనకి 3,500 పెంచామని చెప్తున్నాడు. అవన్నీ ఒట్టి అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి. అక్క చెల్లెలు అన్నావు, ఆడబిడ్డలు అన్నావు, ముద్ద పెట్టావు. ఇప్పుడు అక్క చెల్లెలు ఏమైపోయారు, ఆడబిడ్డలు ఏమైపోయారు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. గత ప్రభుత్వములో జరిగినది కానీ ఈ ప్రభుత్వం వచ్చాక అంగన్వాడీ టీచర్లు అందరికీ కన్నీళ్ళు తప్పించి ఏమీ లేవు జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని గద్దె దింపే వరకు మా కోరికలు మీరు నెరవేర్చకుండా అన్యాయముగా ఈ రోజు సెంటర్లు పగలగొట్టించి మమ్మల్ని భయభ్రాంతులకి చేసి లేని వాళ్ళకి అనారోగ్యాలు వచ్చి కొంతమందికి హార్ట్ అటాకులు కూడా వస్తున్నాయి, బీపీ లేని వాళ్ళు కూడా బీపీ వచ్చి మమ్మల్ని హడల కొడుతున్నారు. నిన్నైతే అంగన్వాడీని తీసేయండి అని చెప్పారు. ఈ రోజైతే దౌర్జన్యంగా సర్పంచుల చేత అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టించి ఏం చేస్తున్నాడంటే అన్యాయంగా అక్రమంగా ఆడవాళ్ళ మీద చాలా కన్నీళ్లు పెట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చూడు, ఇప్పుడే చెప్తున్నాము, మిమ్మల్ని గద్దె దింపే వరకు ఈ అంగన్వాడీ టీచర్లు మా సత్తా ఏంటో మేము మీకు చూపిస్తాము. అలాగే మేము ఈ రోజు గొంతమ్మ కోరికలు కోరటం లేదు, మొన్న నుంచి దఫా దఫాలుగా మేము చేసుకొస్తున్నాము. జూలై నెల నుంచి కలెక్టర్ ఆఫీసులో 36 గంటలు చేసాము. అలాగే మళ్ళీ తర్వాత కూడా విజయవాడ వచ్చాము. ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా చెవిటి వాని ముందు శంఖం ఊదినట్టే నువ్వు చెవులు మూసుకుపోయి ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు మీకు హెచ్చరిస్తున్నాము, మాకు మీరు ఎంత చేసినా, మమ్మల్ని ఎంత బెదిరించినా, మమ్మల్ని కొట్టినా, ఏం చేసినా కూడా ఈ మా కోరికలు తీరే వరకు ఈ సమ్మె మేము ఆగమని, ఎంత ఏదైనా కూడా నువ్వో నేనో తాడోపేడో తేల్చుకుంటామని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నామండి. మీరు మా కోరికలు తీర్చకపోతే మేమైతే మా సత్తా మీకు చూపించుకొని మిమ్మల్ని గద్దె దింపిస్తాము. అక్కడికి పక్కన కేసీఆర్ గతి ఎలా పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని ఇప్పుడే మేము అంగన్వాడీ జిల్లా అంగన్వాడీ సంఘం తరపున జిల్లా అధ్యక్షురాలుగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.